सेन अवसरम काय?
ये संदर्भमा TRS वाळे काई करे वाटतो, कांग्रेस वाळे आवत, BJP वाळे आवत। आवत तीन मत काय, जावा मत काय। जावा मत काय। BJP party साथ जाओ तो તમારે లాభం జరగటం. ఒక చిన్న సమావేశము ఏర్పాటు చేసి ఉంటిని. ఆ సమావేశానికి మా సాగర్ నియోజకవర్గం, మిర్యాలగూడ నియోజకవర్గంలోని గిరిజన పూజారులు, పెద్దలు, గౌరవనీయులందరూ కూడా నేను పిలవంగానే వచ్చున్నారు. వారందరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వాస్తవంగా దేశంలో, రాష్ట్రంలో హిందూ ధర్మము దానికి ఒక ట్రస్ట్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ నిర్వహిస్తూ పెద్ద పెద్ద గుళ్ళు కోట్ల రూపాయలు చందాలు రావటము, ఆ కోట్లాది రూపాయలు గుడికి ఖర్చు పెట్టి, ఆ తర్వాత ఇతరత్రా వాటికి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టడము, ఆ విధంగా భక్తులు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ పెద్ద గుళ్ళకే పోవటం, పెద్ద గుళ్ళకే కోట్ల రూపాయలు జమ కావటం, దాంట్లో సింహభాగం ఖర్చు కంటే ఎక్కువ దుబారా ఖర్చు కావటం మంచి పరిణామం కాదని చెప్పి నా యొక్క అభిప్రాయం. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ హిందూ ధర్మము ఇక్కడ మన దగ్గర 80 శాతము పాటిస్తున్నాం కాబట్టి ఈ దేవాలయాలు పెద్ద వాటితో పాటు చిన్న దేవాలయాలకు కూడా ప్రభుత్వము మనకు కొద్దో గొప్ప ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాల్సి అవసరం ఉన్నది. ఇప్పుడు అట్లా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ధూప దీప నైవేద్యాలకు, గుడుల నిర్మాణానికి, కొద్దో గొప్ప సేవ చేసే భక్తులకు నెలవారీగా ఒక జీతం రూపంలో లేకుంటే ఒక ఏదో ఒక రూపంలో ఇవ్వాలనే ఉద్దేశంతోనే గిరిజన పూజారులందరూ కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కొంతమేర అన్ని గుడులు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎన్ని గుడులు ఉన్నాయో తెలిసింది. ఎవరెవరు ఏ మేరకు భక్తులు ఉన్నారని చెప్పి అందరూ దరఖాస్తు పెట్టుకోవడం కొంతమేరకు జరిగిన తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా ఇవాళ ప్రభుత్వం పట్టించుకోకుండా పక్కదోన వేసి ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, గిరిజనులు చాలా నిష్ఠతోని భక్తి మార్గంలో ఉంటారు. మాకు ఒక సాంప్రదాయం ఉంది. నాడు సేవాలాల్ మహారాజ్ ఆయన భక్తితోని గిరిజనులను మార్పు చెందడానికి ఊరూరు తిరిగి ప్రచారం చేసి మంచి మార్గంలో నడిపించడని మా పెద్దలు చెప్తున్నారు. ఆ తర్వాత వారి శిష్యులు కిచ్చియా సాధు, మత్రియా సాధు, సేవ్యా సాధు, లాలు సాధు, లింగాబాచ్య, జయరాం సాధు, ఆ విధంగా కొంతమంది వాళ్ళ శిష్యులుగా వాళ్ళు ఇదే ప్రవర్తన చెప్పుకుంటూ గిరిజనులు మంచి మార్గంలో నడిపించడం జరిగింది. ఆ తర్వాత వారి శిష్యుడు రామ్ రహం మహారాజ్ ఇప్పుడు దాకా ఆయన కేవలం పండ్లు, పలహారు, పాలు తాగి మాత్రమే జీవించినాడు. ప్రజలకు మంచి మార్గంలో నడిపించడానికి జీవనం కొనసాగడం జరిగింది. ఆ విధంగా ఆ శ్రీ రామ్ రామ్ మహారాజు ఈ మధ్య కాలంలోనే మరణించడం జరిగింది. వారి యొక్క పూజారులు ఇప్పుడు నా దగ్గర ఉన్న పూజారులు అందరూ కూడా వాళ్ళ యొక్క శిష్యరకంతో వాళ్ళ అడుగుజాడలలో నడుచుకుంటూ ప్రజలను చైతన్యవంతపరుస్తున్నారు. ఈ యొక్క ఈ గురువులకు ఎవరికి వాళ్ళు సొంత జాగా ఉండి సొంతంగా గుడులు నిర్మాణం చేసుకొని, తండవాడు ఎంతో ఆర్థిక సహాయం ఉంటే నిర్మాణం చేసుకొని కష్టాలతోనే గుడులు నిర్మాణం జరుగుతున్నది. వీళ్ళు కూడా అదే మార్గంలో నడుస్తున్నారు కాబట్టి మంచి మార్గాన్ని చూపెడుతున్నారు. యువకులను తప్పుదోవ పట్టకుండా, సారా తాగకుండా, చెడు మాట్లాడకుండా, చెడు మార్గంలో పోకుండా ఒక మంచి ఉద్దేశంతో మంచి మార్గాన్ని నడిపేటోళ్ళు గురువులందరూ కూడా. కాబట్టి వీళ్ళను ఆర్థిక వెసులుబాటు గురించి ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కోట్ల రూపాయలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నది. కాబట్టి ప్రభుత్వము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కలిసి ఇట్లాంటి పూజారులకు దేవాలయ నిర్మాణం కానీ, ధూపదీప నైవేద్యానికి కానీ వాళ్లకు నెలకు ఎంతో అంత జీతము రూపేణ కేటాయించాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఆ విధంగా చాలా తక్కువ మొత్తంలో ఖర్చు పెడతాం కాబట్టి వీళ్ళు ఒక మంచి మార్గాన్ని చూపెట్టి సమాజం మార్పుకు, సమాజం మంచికి ప్రయత్నం చేస్తూ దోహదపడతారు కాబట్టి వాళ్ళను ఆదుకోవడం అవసరం ఉంది. కాబట్టి నేను ఈ సందర్భంగా మా గురువులను నేను ఒక చిన్న మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. నేను నా తరపున నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళకు ఉడతా భక్తిగా ఎంతో భక్తి చేయాలా, ఉడతా సహాయం చేయాలా అనే ఉద్దేశంతోనే ఈ యొక్క విషయాలను వీళ్ళ గుడి నిర్మాణం కానీ, వీళ్ళకు దీపదీప నైవేద్యాలకు, వాళ్ళ జీతాలకు ప్రభుత్వం ద్వారా డిమాండ్ చేసి నా తరపున కావచ్చు, లేకుంటే బీజేపీ పార్టీ పెద్దల తరపున కావచ్చు, లేకుంటే ఇంకా కొన్ని సంస్థలు నడుస్తున్నాయి మనకు, హిందూ జాగ్రత్త సమితి, హిందూ సమాజంలో చాలా ముందుకు వచ్చేటోళ్ళు పెద్దలు ఉన్నారు కాబట్టి విశ్వ హిందూ పరిషత్తు పార్టీ, ఆర్ఎస్ఎస్ అట్లా ఎవరితోని అయితే వాళ్ళతోని పని చేయించాలనే ఉద్దేశంతోనే ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాము. ఆ విధంగా వీళ్ళందరూ కూడా మేము ఎంతో అంత తోడ్పాటు అవుతామని చెప్పి ఆలోచిస్తున్నాను. ఆ విధంగా వాళ్ళకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. ఇదే విధంగా అందరూ కూడా గిరిజన మహానుభావులు అందరూ కూడా భక్తులు కూడా మంచి మార్గంలో నడిపిస్తారని, వాళ్ళందరూ మా ఎమ్మటి ఉంటారని చెప్పి నేను ఆశిస్తూ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.